congress ఎమ్మెల్యేలకు బీజేపీ నిరసన సెగ తగిలింది. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేశ్వర్ రెడ్డికి బీజేపీ కార్యకర్తల నిరసన సెగ తగిలించారు. ధర్నా పేరుతో నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై మంగళవారం congress శ్రేణుల దాడి హేమమైన చర్య అని ఆ పార్టీ బిజినపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. స్థానిక మండల కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్లో congress ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేశ్వర్ రెడ్డిని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా బిజినపల్లి బీజేపీ మండల అధ్యక్షుడు బాలస్వామి మాట్లాడుతూ తమ సహనాన్ని పరీక్షించవద్దని, దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని సూచించారు.
మీరు మా కోఆపరేషన్ చేయండి. మీకు ఇచ్చినాం అంతే. లేదన్నా, అయిపోయింది, ఇచ్చినాం, అయిపోయింది, ఇచ్చినాం. ప్లీజ్ కూర్చోండి మీరు.
బస్సులు రాస్తారోకో ఇట్లా చేస్తలేం కదా సార్.
లేదు లేదు, అది మీకు పర్మిషన్ ఉండాలి.
రాష్ట్రంలో రక్షణ కొరవడిందని, లా అండ్ ఆర్డర్ ఎక్కడుందని, మీ పార్టీ కార్యకర్తలు అదే దాడి మేము చేస్తే ఊరుకుంటారా అని ప్రశ్నించారు. congress పార్టీ కార్యాలయాన్ని తగులబెడతామని హెచ్చరించారు. నిరసన తెలిపేందుకు ఓ పద్ధతి ఉంటుందని తెలిపారు. గూండాయిజం చేసేవారికి గూండాయిజంతోనే సమాధానం చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు. దాడులపై సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నిన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద నాంపల్లిలో పథకం ప్రకారం రేవంత్ రెడ్డి గారి యొక్క సూచన ప్రకారం, మంత్రుల యొక్క సూచన ప్రకారం దాడి జరిగిందని మేము భావిస్తున్నాం. కారణం ఏమై ఉంటుందంటే, మేము కూడా ఆ విధంగా అనుమానించడానికి కారణం ఏంటంటే, మరి దాడి చేయడానికి వచ్చినప్పుడు మారణాయుధాలతోటి దాడి చేయాల్సినటువంటి అవసరం లేదు. మామూలుగా వచ్చిన వాళ్ళైతే మారణాయుధాలు, కట్టెలు, రాళ్ళు పట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏదైనా సమస్య ఉంటే మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ నిన్న జరిగినటువంటి దాడి విషయంలో మనం పూర్తిగా గమనించినట్లయితే వాళ్ళు తీసుకొచ్చినటువంటి రాళ్ళు కావచ్చు, కట్టెలు కావచ్చు, రాడ్స్ కావచ్చు, ఈ రకంగా ఇంకేం తెచ్చుకున్నారో బయటికి వెళ్ళలేదు. కానీ దాడి జరిగినటువంటి సందర్భంలో మాత్రం రాళ్ళు, కట్టెలు మాత్రం బయటికి వచ్చినాయి. అది మాత్రం అందరు కూడా గమనించారు. ఈ రకమైనటువంటి దాడి అనేది ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు. మేము కూడా దేశం మొత్తంలో మెజార్టీ రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉన్నాం. ఒకవేళ ఈ విధంగా దాడులే చేసుకుంటూ పోదామంటే ఆ రకంగా మీరు ఒక జీవో తీసుకురండి, మేము ఖచ్చితంగా అదే రకంగా మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ప్రతి దాడి చేయడానికి కూడా వెనకడుగేయం. ఎందుకంటే సంయమనం పాటిస్తున్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అనేది ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. మేము అదే నేర్చుకున్నాం, క్రమశిక్షణ అనేది మేము నేర్చుకున్నాం కాబట్టి మాకు ఒక సంస్కారం అనేది అడ్డం ఉంది. ఆ సంస్కారం అనేది మేము పక్కకెడితే ప్రతి దాడి చేసి రాళ్ళు కట్టెలే కాదు, మిమ్మల్ని ఏమీ లేకుండా కూడా మేము ఎదుర్కొనేటటువంటి సత్తా మా దగ్గర ఉంది. ఖచ్చితంగా ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా దిగి రావాలి, మీరు దాడులు చేయొద్దండి. ప్రజాస్వామ్యయుతంగా రాజకీయంగా ఎదుర్కోండి. మీకు చేతనైతే రాజకీయంగా ఎదుర్కోవడానికి మేము సవాల్ చేస్తున్నాం తప్పితే మీరు ఈ విధంగా దాడులు చేయడం కరెక్ట్ కాదు.
జై తెలంగాణ. పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాలు చేసేటప్పుడు ఆలోచన చేయాలని కోరుకుంటున్నాము.
పార్టీల కార్యాలయంపై దాడి చేయాలని నేర్పిస్తున్నారా అని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. అదే దాడి మేము చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని తగలబెడతామని హెచ్చరించారు. నిరసన తెలిపేందుకు ఓ పద్ధతి ఉంటుందని తెలిపారు. గూండాయిజం చేసేవారికి గూండాయిజంతోనే సమాధానం చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు. దాడులపై సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.